సో మీరు చూసుకున్నట్లయితే సీఎంకు ఉద్యోగ సంఘాలందరూ కూడా కలిసి ఆర్థిక సాయం చేయడం అయితే జరిగిందనమాట. సీఎం సహాయ నిధికి పర్యాటకాభివృద్ధి సంస్థ ఉద్యోగుల విరాళం. విజయవాడ వరద బాధితుల సహాయార్థం సీఎం సహాయ నిధికి రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థకు చెందిన శాశ్వత ఒప్పంద ఉద్యోగులు ఒక రోజు వేతనం 4.74 లక్షలను సీఎం చంద్రబాబుకు అందజేశారు. రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ బాలాజీ ఆధ్వర్యంలో ఆ సంస్థ ఉద్యోగుల ఐకాస చైర్మన్ వీరికైతే అందజేయడం అయితే జరిగిందనమాట. మంత్రి లోకేష్ను కూడా కలిశారు. ఉండవల్లిలో నివాసంలో మంత్రి లోకేష్ను కలిసి పలువురు సీఎం సహాయ నిధికి విరాళాలు అయితే అందజేశారు. ప్రత్తిపాడు ఎమ్మెల్యే బోర్ల రామాంజనేయులు ఆధ్వర్యంలో నియోజకవర్గంలో సేకరించిన మనకి 10,50,000ను లోకేష్కి అందించారు. రాజమహేంద్రవరానికి చెందిన జి గోవిందరావు 5 లక్షలు, విజయవాడకు చెందిన స్టీల్స్ క్లాంతింగ్ ప్రైవేట్ లిమిటెడ్ యజమాని కూడా 5 లక్షలు అయితే అందించారన్నమాట. ముఖ్యంగా మన ఉద్యోగులకు సంబంధించి ఇంకా ఇప్పటికీ కూడా ఉద్యోగులు అయితే ఇలా ప్రభుత్వానికి సాయం చేస్తూనే ఉన్నారన్నమాట. ఇది ఒక గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు ఉద్యోగులందరూ కూడా. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.